హాయ్ అండి, ఇవాళ నేను ఇడ్లీ కారం చట్నీ చేశానండి. ఇడ్లీ అయితే నేను ఉద్దిపప్పు, రేషన్ రేషన్ బియ్యం, ఇంకా అటుకులు వేసి పిండి రుబ్బి ఇడ్లీ వేసానండి. ఇదైతే పల్లి చట్నీ. కారం అయితే టమోటా, ఆనియన్, ఇంకా తెల్లగడ్డ, సాల్ట్, కరివేపాకు కొద్దిగా, అల్లం వేసి కారం రుబ్బానండి. మళ్ళీ తిరగ తిరగ తిరగబాత అయితే పెట్టుకున్నాను నేను. ఓన్లీ కరివేపాకు ఆవాలు వేసి తిరగబాత పెట్టుకున్నాను, అంత అంతే. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. కారం ఇలా చట్నీలో ముంచుకొని అదిరిపోతుంది చూడండి. ఓకేనండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, నేనైతే ఇడ్లీ కంప్లీట్ చేసేసానండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.
Это не пойдет рот.
వాడు కూడా ఇడ్లీ తింటున్నాడండి పడుకొని.